నలభై పిల్లలు అండి. ఇలా ఆడి మిక్స్ ఉన్నాయి, కలిసి ఉన్నాయండి.
ఉన్నాయి పిల్లలు గడ్డలు గడ్డలు.
పన్నెండు వేలు చెప్తారు వ్యాపారం అయితే, వాళ్ళు పదివేలకు అడుగుతారండి.
ఉండను ఉండదు లే పక్కన పోతాయి. లే పక్కన పోతాయి ఉండు.
కాకపోతే ముప్పై పిల్లలు అడుగుతారు.
ఉండు ఇలాంటి కట్టుకోవడం కొన్నదారన్నా రాలేదు అంటే ఏం చేయాలి?
ముప్పై పిల్లలు పదివేలు జత. అదే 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 అదే
ఏ బస్ చొప్పున ఇక్కడ వస్తాయి.
ముప్పై పిల్లలు పదివేలు జత అండి.
బస్ చొప్పున ఐదు వేల కోట.
పదిహేను జతలు, పది పిల్లలు తీసేస్తున్నాం లెక్కెళ్ళి.
ఇంకా పోతు పిల్లలు అలా
వ్యాపారం అయితే అయిపోయింది. హుస్నాబాద్ మార్కెట్.
పోతు పిల్లలు అన్నారు. ఎక్కడ పట్టుకో పోతులు, అది పోతే అది పోతే అది ఎవరు పోతే ఇగో ఇది పోతు పిల్లలే.
పదమూడు పోతు పిల్లలు ఉన్నాయి అంటున్నాను ఇలా, మిగతా అన్ని ఆడి.
ఇగో ఇది పోతే పోతు పిల్లలు ఏమున్నాయి?
ఈ వారం కటింగ్ పర్పస్ మేకలు ఎక్కువ వచ్చినాయండి. ఇవన్నీ కటింగ్ పర్పస్ మేకలే. ఇవన్నీ అవి కటింగ్ పర్పస్ మేకలు, చెవుల మేకలు ఉంటాయి. ఇవి పెద్ద సైజే ఉన్నాయండి మేకలు కూడా. ఇవి కూడా ఇవి కూడా అవే కటింగ్ పర్పస్. ఇవి కూడా పదివేలు, పదమూడు వేలు, ఎనిమిది వేలు ఆ రేంజ్ అమ్ముతారు ఇవి కూడా ఈచ్ వన్. వ్యాపారం జరిపోయిందండి, మనం జర లేట్ అయింది రావడం. త్రీ థౌజండ్ అంటే ఈచ్ వన్. రెండు చిన్న పిల్లలు ఉన్నాయి, ఆరు పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇలా నాలుగు పోతులు అండి. అక్కడ పట్టుకున్నది ఇవి పదివేలతో చెప్తుండ్రు. రైతు మాత్రం ఎనిమిది వేలతో అడుగుతాడు. ఈ చిన్న పిల్ల కాదు, ఈ మూడు అదొకటి నాలుగు. ఎనిమిది అడిగినావా? ఒకటి ఎనిమిది వేలు అడిగినావా? అతను ఇస్తలేడు, వ్యాపారం అయితే ఇస్తలేడు. అవి కూడా పదివేలతో చెప్తున్నాను. ఇవి కూడా పదహారు వేలు చేత చెప్తున్నాడు. ఇవన్నీ వ్యాపారం అయితే నడుస్తుంది. వాళ్ళు చెప్పడం మాత్రం పదహారు వేలు చెప్పిండు.
ఎంతో ఎక్కడ
అతను కూడా వ్యాపారస్తుడే అండి. ఆయన పన్నెండు వేలు పదమూడు వేలు అడుగుతుండు. దారుణం కదా, ఆరు వేలు కూడా.
వాళ్ళకి చేసేటోళ్ళు చేసేటాయనే అట్లా కాదని తెలిసిన వాళ్ళు కాకపోతే తెలియని వాళ్ళు కాకపోతే.
పద్నాలుగు ఇస్తున్నావా నేను మొత్తం పద్నాలుగు ఇస్తున్నావా?
యాభై యాభై వంద వంద కొంటారు.
సరే ఆయన పద్నాలుగు అండి పెద్ద మనిషి. ఇప్పుడు నువ్వు పదిహేడు అదే మాట మీద ఉంటావు. ఆయన పది పన్నెండు అడిగినోడు పద్నాలుగుకి వచ్చిండు.
పన్నెండు పదమూడు అడిగినా పదమూడు అడిగినా పద్నాలుగు అడిగినా.
నువ్వు కూడా కొద్దిగా చెప్పరా, దిగరాదు. అంతే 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 వాస్తవం.
అది తీసుకుంటూ పోతే అయ్యేది కాదు.
పదిహేను పదిహేడు అన్నవే, మళ్ళీ బ్యాలెన్స్ చెప్పు.
ఐదు వందలు దిగింది.
దిగినావా?
నువ్వు దిగుతా నేను ఏ కన్నా వెయ్యి పెరిగిందే.
ఇంకేమైనా ఇంకేమైనా దిగుతావా?
నువ్వు ఐదు వందలు దిగుతా వెయ్యి పెరిగినా.
ఫైనల్గా చెప్పు. ఆయన కూడా దగ్గరికి వచ్చింది కదా.
నేను బయట కొనప్పుడు నేను కొంటా, నువ్వు కొనప్పుడు నేను కొంటా, నేను కొంటా.
పదిహేను కాడికి వ్యాపారం అయితే అడుగుతున్నా అండి. ఆయన ఇస్తలేడు. ఆయన జత పదిహేను వేలు అండి, ఇస్తలేడు ఆయన.
నీ కూతురు మాట పో. ఇక ఐదు వేలు పదిహేను చొప్పున.
ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాడు, నలభై ఐదు వందలు చెప్తున్నాడు ఈచ్ వన్ పిల్ల. పది పిల్లలు నలభై ఐదు వేలు చెప్తున్నావు. ఎంత అడిగిరు వాళ్ళు? ఎంత అడిగిరే? నలభై వేలు అడిగిరు. అన్ని మరక పిల్లలే. ఎక్కువ కటింగ్ పర్పస్ గొర్రెలు వచ్చినాయండి. ఏలువాడు గొర్రెలు ఏం రాలే. మొత్తానికి మొత్తం కటింగ్ పర్పస్ గొర్రెలు వచ్చినాయి. ఇలా మాత్రం కొదుమలు కనబడుతున్నాయి దూడలు. ఈ గొర్రె రెండు పిల్లలు వేసింది. దూడలు ఎక్కువ ఉన్నాయి ఇలా కూడా.
నువ్వు కదా పట్టావు. అబ్బా ఇంత పిచ్చాను, ఇంత పిచ్చాను, ఇంత పిచ్చానా, ఇంత పిచ్చానా?
దూడలు అండి తొమ్మిది వేలతో చెప్తుండ్రు ఇవన్నీ. ఎక్కువ దూడలు ఎక్కువ ఉన్నాయి ఇలా. ఈచ్ వన్ నైన్ థౌసండ్ చెప్తుండ్రు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. ఎక్కువ కటింగ్ గొర్రెలు వచ్చినాయండి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఎక్కువ ఉన్నాయి ఇలా మొత్తం. జవాలు వెళ్ళిపోయాయి, కొంచెం మనకు లేట్ అయింది బల్ల వీడియో తీసే వరకల్లా. ఏం చెప్పినావు అన్న మూడుటికి? ఏం చెప్పినావు అన్న ఇవి?
ఏది
ఇవి మూడుటికి
ఇవే
ఎట్లు పోతానే.
ఆరు వేలతో చెప్తున్నాండి ఈచ్ వన్.
ఏం చెప్తున్నా నాకు?
తొమ్మిదిన్నర పది.
తొమ్మిదిన్నర పది రోజునే. సూడి సడే అన్నీ ఉన్నాయి ఇలా.
సోడియం సడలు.
సూడి సడే అన్నీ ఉన్నాయండి. తొమ్మిదిన్నర పది తోటి అమ్ముతున్నాడు. సింగిల్ సెల్లింగ్ అమ్ముతారు గొర్రెలు ఇవి.
పిల్ల రాలే అన్న,
రాలే, ఈ పిల్లి వస్తలేదు, వస్తలేదు.
ఈ పిల్ల వస్తలేదు.
ఆల్రెడీ తీసుకురా, వ్యాపారం సరిపోయిందా? ఎంతకైందన్నా?
ఆరు వేలు
ఆరు వేల కోటి. ఈ రకం ఉందండి పిల్ల, ఆరు వేల కోటి అయిపోయింది. ఎన్ని పిల్లలు తెచ్చినావు అన్న?
యాభై పిల్లలు
యాభై పిల్లలు తెచ్చినావా? ఇవి యాభై ఉన్నాయి. ఇవి ఇవి ముప్పై ఉన్నాయి.
ముప్పై
మిగతా ఎక్కడ సైడ్కి వేసారా? ఈ ముప్పై పిల్లలు మాత్రం పన్నెండు వేలు జత అండి, ట్వెల్వ్ థౌజండ్ జత. ఇది త్రీ మంత్స్ కిడ్స్ అండి ఇవన్నీ.
త్రీ మంత్స్ కిడ్స్ ఇవి. ఈ పిల్ల కూడా షార్టేజ్ ఉంది.
ఛానల్ ఉందా? ఛానల్ ఉందా యూట్యూబ్?
ఈ రకం ఉందంటే పిల్ల.
లేపాల మొత్తం. రేయ్ మొత్తం లేపు, పిల్లలు మొత్తం లేపు. వీడియో తీస్తున్నాడు మళ్ళీ రావాలి.
ఎవరన్నా మీది?
మందమర్రి
మందమరి. మొత్తం మీ మందమరిలో ఉంటారు ఇక్కడ. ఓకే. పిల్లలు ఎనీ టైం ఉంటాయి మీ దగ్గర పిల్లలు?
ఎనీ టైం ఉంటుంది, అన్ని టైం ఉంటుంది.
ఓకే. మా సబ్స్క్రైబర్ చాలా మంది ఫోన్ చేస్తున్నారండి ఇలాంటి.
Gautami goat and sheep farm and trader నాది.
Gautami goat and sheep traders, farm and traders.
Farm and trader traders
Okay, నేను మొబైల్ నెంబర్ చెప్తా ఒకసారి.
seven six five.
ఈ పిల్లలు మాత్రం మంచి క్వాలిటీ ఉన్నాయండి, బాగుంది పిల్ల, సూపర్ ఉన్నది. తీసుకున్న వాళ్ళు ఎవరన్నా? ఎవరు మీది?
ఫతేపూర్ ఫతేపూర్ Station
ఫతేపూర్. ఎక్కడ? station Ghanpur. Okay, పన్నెండు వేలు జత తీసుకున్నావా? ఓకేనా, మంచిగా ఉంది పిల్ల, సూపర్ ఉంది. ఈ రకం ఉన్నాయండి పిల్లలు.
ఏ ఏరియాలో ఎక్కువ అమ్ముతున్నాయి అన్న పిల్లలు?
ఫతేపూర్ అట. ఇలాంటి పిల్లలు వస్తలేదన్న మార్కెట్లో కూడా
మార్కెట్లో అయితే ఇట్లాంటి పిల్లలు రావట్లేదు, కానీ
రావట్లేదు. దుబ్బాకలో వస్తాయి కానీ ఆడ కూడా తగ్గినాయి, తగ్గినాయి, రావట్లేదు.
తగ్గినా ఇటువంటి రావట్లేదు. ఏ ఎందుకు అమ్మినాయి దిశ
అంటే ఫామా అన్నా? ఫామా మీది?
కాదు సార్,
సాదుకోండి మళ్ళీ అమ్ముకోండి కదా. Okay okay. Fatehpur station Ghanpur mandal, Chilkur mandal.
Chilkur మండలం.
Okay అన్న.
పోయినాయి పోయినాయి.
వ్యాపారం జరిపోయింది.
అయినా.
ట్వెల్వ్ థౌజండ్ జోడి, త్రీ మంత్స్ కిడ్స్ ఇవన్నీ. మొత్తం మొత్తం మగయ్యే కదా. ఓకే, ఇవి కూడా పొట్టేలు ఉన్నాయండి. జరిగిందా వ్యాపారం అన్న? తీసుకున్నా అయిపోయిందా? అడుగుతున్నావా? ఎంత అడుగుతున్నావా అన్న?
అడుగుతున్నాను, ఇరవై రెండు వేలు చెప్తాడు.
ఎక్కువ ఎంత ఎంత అడుగుతున్నావు?
పద్దెనిమిది వేలు అడుగు.
పదిహేను వేలు అడుగుతున్నావా? ఓకే. ఇవి కలర్ గోళ్ళు అండి. పద్దెనిమిది పద్దెనిమిది వేలు అడుగుతుండ్రు వాళ్ళు, మొత్తం ఇరవై రెండు వేలు చెప్తారు. ఓకే, ముప్పై మూడు కలిసి ముప్పై ముప్పై ఆరు. మాకు మీ ఆరు వేసినావా? అదే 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 ముప్పై ఆరు వేలు చెప్పినండి మూడు పొట్టేళ్ళకి.